వన్స్ ఐల్ చెల్లి వన్ ఇన్సిడెంట్ ఒక సందర్భం చెప్తాను మీకు థర్ట్ ఇద్ది మైండ్ ఆఫ్ జీసస్ ఏసుబ్రభవి ఒక మనస్తత్వం ఇది బగ్సింగ్ హ్యాండ్ కమ్ టు కర్నూలు బగ్సింగ్ గారు కర్నూలుకు వచ్చారు ఎల్డ్రన్స్ ఆఫ్ ద చర్చ్ అండ్ అరవిందం వెంటీ హిమ్ ఆఫ్ అండ్ కర్నూల్ టౌన్ స్టేషన్ టౌన్ కర్నూలు టౌన్ స్టేషన్లో సో బగ్సింగ్ కానీ సాగన పడానికి అరవిందరం గారు పెద్ద సంఘ పెద్దలు వెళ్ళారు దేవర్ ఆల్ వెయిటింగ్ వాళ్ళందరూ ఎదురుచూస్తున్నారు అక్కడ ఐ వాజ్ ఇన్ కర్నూలు కాలేజ్ బట్ ఐ దుడ్ నాట్ బోర్దంటే నేను కూడా కాలేజ్లో కర్నూల్లో ఉన్నాను కానీ ఆ రోజు వెళ్ళలేదు నేను దే వర్ ఆల్ వెయిటింగ్ ఫర్ ది ట్రైన్ వాళ్ళందరూ ట్రైన్ కోసం ఎదురుచూస్తున్నారు

ఆయన పెద్ద కుమారుడు డేవిడ్ అని ఎదిగిన కుమారుడు కొడుకు ముందు కూడా కొట్టాడు బట్టి రెస్పాండెంట్ ఎవ్వరు ఏమనలేదు కొట్టేసినాడు గట్టి గట్టి గరిచినాడు అలిసిపోయి వెళ్ళిపోయినాడు కొట్టాడు గట్టి గట్టి గరిచాడు అలిసిపోయి వెళ్ళిపోయాడు బక్షింగ్ డిట్ నాట్ సే వల్డ్ సార్ బక్సింగ్ గారు ఏమీ అనలేదు నోబడ్డీ టాప్డ్ ఎవరు మాట్లాడలేదు ట్రైన్ కి ట్రైన్ వచ్చింది బక్సింగ్ బక్షింగ ఆఫర్ ప్రయారు సార్ బక్సింగ్ గారు ప్రార్థన చేశారు ప్రార్థన అది ఎలాంటి ప్రార్థన సమయోచితమైన ప్రార్థన సమయోచితమైన ప్రార్థన అప్పుడు ఆంజలు చేసేస్తే ట్రైన్ వెళ్ళిపోతుంది ఏ ఎక్కువ చేస్తే ట్రైన్ వెళ్ళిపోతుందా అంత ఆయన సింపుల్ ప్రేర్ చేస్తారు ఆ సామాన్యం ప్రార్థన చేశారు నేను బోర్డెడ్ ది ట్రైన్ అండ్ కేమ్ టు హైదరాబాద్ ట్రైన్ ఎక్కి హైదరాబాద్ వచ్చాడు అండ్ ఆల్ దే వెంట్ హోమ్ అందరూ ఇంటికి వెళ్ళిపోయారు వాళ్ళు బట్ యు టాక్ టు బ్రదర్ అరవిందం ఎవ్వరూ కూడా అరవిందం గారితో మాట్లాడలేదు వెంట్ హోమ్ ఆయన ఇంటికి వెళ్ళాడు ప్రేర్ ప్రార్థన చేశాడు దెన్ టుక్ హిస్ బైబిల్ బైబిల్ తీసాడు అండ్ వెంట్ టు దట్ బ్రదర్స్ హౌస్ ఆ ఇంటి సోదరి ఇంటికి వెళ్ళాడు ఆ కొట్టింది ఎవరు కొట్టింది ఎవరు ఆయన ఇన్న కొట్టాడు ఆయన ఇన్నని కొట్టాడు ఇన్న ఆయన ఇంటికి పోసాడు ఇప్పుడు ఇన్న ఆయన ఇంటికి వెళ్తాడు ఇంటి పోయి తలుపు కొడితే ఆయన తలుపు తీసాడు ఇంటికి వెళ్ళి తలుపు కొడితే ఆయన తలుపు తీసాడు అప్పుడు అరవిందం గారు అన్నారు అప్పుడు అరవిందం గారు అన్నారు

వాళ్ళని ద్వేషించి వాళ్ళు మనకి అసౌకర్యమైన పరిస్థితి ఏదైనా కానివ్వండి లవ్ దెమ్ మోర్ ఇంకెక్కు వారిని ప్రేమించింది వారికి వారు ప్రార్థన చేయాలి